హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. నేటి సాగులో ఉన్న రైతులకు సంబంధించి రైతు భరోసా డబ్బులు అనేది ఖాతాలు అయితే జమ అవుతున్నాయండి. రాష్ట్రంలో ఇటీవల కాలంలో ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా హామీ ఇచ్చిన మేరకు ప్రభుత్వం ఈసారి ఏదైతే 12,000 రూపాయలు దాదాపు విడతకు 6,000 రూపాయలు అయితే ఖాతాలు అయితే జమ అవుతున్నాయండి. చాలా మందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయన్నమాట. అసలు డబ్బులు అనేది ఖాతాలో జమ అవుతున్నాయా, అసలు ప్రభుత్వం అనేది ఇందుకు సంబంధించి ఎంతమంది ఖాతాలో జమ చేసింది, రేపు ఎంతమంది ఖాతాలో జమ చేయబోతున్నారు, ఆ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు దీనిపైన కీలక ప్రకటన అయితే చేయడం జరిగిందనమాట. గుడ్ న్యూస్ చెప్పారు, ఊహించని శుభవార్త. దాదాపు రాష్ట్రంలో నేటి సాగులో ఉన్న భూములకు 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు, 15 ఎకరాలు ఉన్న రైతులకు కూడా ఖాతాలు అయితే జమ అవుతున్నాయండి. అయితే జిల్లాల వారీగా సంబంధించి ప్రభుత్వం అయితే తాజాగా కొత్త విధానం, కొత్త పద్ధతులు అయితే డబ్బులు అనేది ప్రభుత్వం విడుదల చేయడానికి సిద్ధంగా అయింది. మొదటి రోజు ప్రభుత్వం అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాల్లో నిధులు జమ కావడంతో రైతులు హర్ష వ్యక్తం చేస్తున్నారు. ఆ ప్రభుత్వం 4 పథకాల్లో మొట్టమొదటి వచ్చేసి రైతు భరోసా, వ్యవసాయ కూలీలో కూడా నిధులు అనేది జమ అవుతున్నాయండి. ఆర్థిక శాఖ నుంచి ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ రావడంతో 10,000 కోట్ల రూపాయలు రెండు పథకాలకు సంబంధించి ప్రభుత్వం సూత్రప్రాయంగా ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి డీబీటీ పద్ధతులు అయితే డబ్బులు అనేది క్రెడిట్ అవుతున్నాయండి. రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఎంత మొత్తంలో జమ అవుతుంది, ఎవరెవరి ఖాతాల్లో ముందుగా జమ అవుతుంది, ఏ జిల్లాలకు సంబంధించి, సో ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు జమ అయింది, రైతు భరోసా సంబంధించినటువంటి పూర్తి అప్డేట్ ఏందని చాలా మంది అయితే అడుగుతున్నారు. చాలా మంది మెసేజ్లు కూడా చేస్తున్నారు, మాకు రైతు భరోసా పైసలు పడ్డాయని చెప్పేసి. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అయితే ఊహించని శుభవార్త తెలియజేసింది అనమాట. గతం కంటే భిన్నంగా ఈసారి రైతు భరోసా నిధులు అనేది రైతుల ఖాతాలో జమ అవుతున్నాయన్నమాట. ఆదివారం రోజే ఈ పథకానికి సంబంధించి 4 పథకాలు, అందులో ఒకటి రైతు భరోసా, రెండోది వ్యవసాయ కూలీలు, ఇదే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా 6,000 రూపాయలు, ఇక మరొకటి కొత్త రేషన్ కార్డు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ పథకాలు ఇవన్నీ కూడా ప్రారంభం కావడం జరిగింది. సోమవారం రోజు ప్రభుత్వం ఏం చేసిందంటే అందరి అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ అవుతున్నాయి అని చెప్పడం జరిగింది. అందుకు అనుగుణంగానే అకౌంట్లో అయితే డబ్బులు అనేది క్రియేట్ చేయడం జరిగిందండి. రాష్ట్ర వ్యాప్తంగా తొలి విడత ప్రభుత్వం అయితే 4,41,911 మంది రైతుల ఖాతాలు అయితే జమ అయ్యాయన్నమాట. సో మొత్తం మీద అయితే రాష్ట్రంలో ఏదైతే 577 మండలాల్లో 9,48,333 ఎకరాలకైతే డబ్బులు అనేది రిలీజ్ చేయడం జరిగిందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్వయంగా అయితే ప్రకటించడం జరిగిందనమాట. రాష్ట్రంలో ఏదైతే రైతు భరోసా సంబంధించినటువంటి పైసలు అయితే పడుతున్నాయని రైతులు అయితే కళ్ళల్లో ఆనందం అయితే నింపుకున్నారనమాట. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పైసలు పడుతున్నాయా లేదని చెప్పి చాలామంది అంటున్నారు. అయితే రైతు భరోసా డబ్బులు పడటంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మాట నిలబెట్టుకుందని డబ్బులు పడ్డ అకౌంట్లు స్క్రీన్ షాట్లు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలంలో కొత్త దామరాజుపల్లికి చెందిన మామిడి రాజశేఖర్ ఖాతాలో రైతు భరోసా ఆ డబ్బులు పడినట్లు వచ్చిన ఏదైతే SMS screen షాట్ను మీడియాతో పంచుకున్నాడు. 4 ఎకరాల 20 గుంటలకు 27,450 రూపాయలు జమ అయినట్లు, డబ్బుల ఎరువులకు వ్యవసాయ పనులు వాడుకుంటానని ఆనందం అయితే వ్యక్తం చేయడం జరిగిందనమాట. సో మొత్తం మీద అయితే రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు అనేది క్రెడిట్ అవుతున్నాయండి. తెలంగాణ రాష్ట్రంలో ఈ జిల్లాలకైతే ముందుగా అయితే పడ్డాయన్నమాట. ఆదిలాబాద్ జిల్లాలో ఏదైతే దాదాపు 14 కోట్లు మొత్తానికి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 23 మండలాల్లో దాదాపు 22,000 రైతుల ఖాతాల్లో, ఇక హన్మకొండ జిల్లాలో వచ్చేసి 12 మండలాల్లో 12 గ్రామాలకు గాను 12,000కు ఏదైతే రైతుల ఖాతాలో జమ అయ్యి, జగిత్యాలలో 20 మండలాల్లో 20 గ్రామాలకు గాను 22,000 రైతుల ఖాతాల్లో జమ అయ్యి, జనగాం జిల్లా 12 మండలాల్లో 12 గ్రామాలకు కలిపి 12,000 చిల్లర ఆ రైతుల ఖాతాలో జమ అయ్యాయన్నమాట. జయశంకర్ భూపాలపల్లిలో 12 మండలాల్లో 12 గ్రామాలకు దాదాపు 7,000 రైతుల ఖాతాలో, జోగులాంబ జిల్లాలో 13 మండలాలు 13 గ్రామాలకు గాను 7,000 మంది రైతుల ఖాతాల్లో ఇక జమ అయ్యాయి. కామారెడ్డి జిల్లాలో 22 మండలాలకు గాను 24 గ్రామాలకు చెందిన 9,000 చిల్లర రైతుల ఖాతాలో జమ అయ్యాయి. కరీంనగర్ జిల్లాలో పడ్డాయండి. 15 మండలాల్లో 15 గ్రామాలకు 14,000 రైతుల మంది ఖాతాలో. ఖమ్మం జిల్లాలో వచ్చేసి 21 మండలాలు 21 గ్రామాలకు చెందిన 20,000 మందికి రైతుల ఖాతాలో. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో 15 మండలాలు 19 గ్రామాల్లో దాదాపు 4,000 మందికి పడ్డాయి. ఇక మహబూబాబాద్ జిల్లాలో 18 మండలాల్లో 19 గ్రామాలకు 14,000 చిల్లర రైతుల ఖాతాలో జమ అయ్యాయి. మహబూబ్నగర్ జిల్లాలో 16 మండలాల్లో 16 గ్రామాల్లో 14,000 మంది ఖాతాలో జమ అయ్యాయి. ఇక మంచిర్యాల జిల్లాలో 16 మండలాల్లో 17 గ్రామాలకు గాను 7,000 మందికి జమ అయ్యాయి అనమాట. మెదక్ జిల్లాలో వచ్చేసి మనకు 14,000 మందికి, అదేవిధంగా మేడ్చల్ మల్కాజ్గిరిలో 5 మండలాలు 5 గ్రామాలకు సంబంధించి 2,706, ములుగు జిల్లాలో వచ్చేసి 9 మండలాల్లో 9 గ్రామాలకు 6,676, నాగర్ కర్నూలు వచ్చేసి 20 మండలాల్లో 20 గ్రామాలకు 16,000 మంది, నల్గొండ జిల్లాలో 31 మండలాల్లో 31 గ్రామాలకు దాదాపు 35,000 మందికి, నారాయణపేటలో వచ్చేసి 9,000 మందికి, నిర్మల్లో వచ్చేసి ఇక 7,000 మంది, నిజామాబాద్లో వచ్చేసి 35,000 మంది, పెద్దపల్లిలో వచ్చేసి 9,000, రాజన్న సిరిసిల్ల వచ్చేసి 9,000, ఇక రంగారెడ్డి జిల్లాలో వచ్చేసి 15,000, సంగారెడ్డిలో 19,000 రైతుల ఖాతాలో, సిద్దిపేట జిల్లాలో వచ్చేసి మనకు 26 మండలానికి గాను 26 మండలాల్లో 31 వేల మందికి, సూర్యాపేట జిల్లాలో 23 మండలాల్లో గాను 23 గ్రామాలకు 29,000 రైతుల ఖాతాలు, వికారాబాద్ జిల్లాలో వచ్చేసి ఇలా 20 మండలాల్లో 20 గ్రామాలకు 8,609, వనపర్తిలో 15 మండలాల్లో 15 గ్రామాలకు మొత్తానికి 9,441, వరంగల్ జిల్లాలో 11 మండలాల్లో 11 గ్రామాల్లో 11,000 మందికి రైతుల ఖాతాలో జమ అయ్యాయి. యాదాద్రి భువనగిరి జిల్లాలో కూడా 17,000 మందికి రైతుల ఖాతాలు అయితే జమ కావడం జరిగిందనమాట. సో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఆ ప్రభుత్వం తొలి రోజు అయితే రాష్ట్రంలో అర్హులందరి ఖాతాలు అయితే జమ చేసిందనమాట. మొత్తానికి అకౌంట్లో కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ప్రభుత్వం చెప్పింది ఏంటంటే ప్రతి మండలానికి ఒక గ్రామాన్ని ఎంపిక చేసాం కాబట్టి ఆ తొలి విడత ఆ మండలాలకు గాను ఒక జిల్లాకు ఎన్ని మండలాలు ఉన్నాయో ఆ మండలాలకు గాను ఒక్కొక్క గ్రామాన్ని అయితే ఎంపిక చేసి వారికి అయితే మొదట డబ్బులు అనేది రిలీజ్ చేయడం జరిగింది అనమాట. ఎక్కడ కూడా ప్రభుత్వం 15 ఎకరాలు 20 ఎకరాలు అనేది తగ్గలేదు అనమాట. అందరికి అకౌంట్లో అయితే డబ్బులు అనేది క్రెడిట్, రేపు కూడా డబ్బులు అనేది క్రెడిట్ అయితే అవుతాయి అనమాట. ప్రభుత్వం చెప్పినట్టుగానే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా సంబంధించి అకౌంట్ లో కూడా డబ్బులు అనేది క్రెడిట్ అవుతున్నాయి అనమాట. మనకు తొలి విడత వచ్చేసి 569 కోట్ల రూపాయలు అయితే రైతుల ఖాతాలో నేరుగా అకౌంట్లో అయితే డబ్బులు అయితే జమ అయ్యాయన్నమాట. మీ ఫోన్ లో కూడా మెసేజ్ అయితే వచ్చాయన్నమాట. ఒకసారి చెక్ చేసుకోండి. అయితే రాని వారు రేపు మనకు ఉదయం నుంచి డబ్బులు అనేది ఖాతాలో అయితే పడతాయి అన్నమాట. ఇవి కూడా ఒక ఎకరం నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే దాదాపు 15 ఎకరాలు 20 ఎకరాలు ఉన్న రైతులకు అందరికీ పడతాయి. సరి సాగులో ఉన్న కోటి ఎకరాల రైతుల ఖాతాలో అయితే నిధులు అనేది క్రెడిట్ అయితే అవుతున్నాయి అనమాట. సంబంధించి ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్ ఇచ్చి మొదటి రోజు గతంలో ఉన్న దానికంటే భిన్నంగా ఏం చేశారంటే మనకు రైతులకు సంబంధించి ఒకటో రోజు ఒక ఎకరం, రెండో రోజు 2 ఎకరాలు ఇలా, కానీ ఇప్పుడు ప్రస్తుతం మండలాలు జిల్లాల వారీగా ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది అనమాట ఖాతాలో. మీరు ఎవరు కూడా కంగారు పడిన అవసరం లేదు. మీ అకౌంట్ యాక్టివ్ ఉంటే సరిపోతుంది. రైతు భరోసా 2025 అయితే డబ్బులు అనేది సీఎం రేవంత్ రెడ్డి పేరు మీద ఖాతాలో అయితే జమ అవుతున్నట్లు మెసేజ్లు కూడా వస్తున్నాయండి. స్క్రీన్ షాట్లు కూడా చూపిస్తున్నారు. రైతులు కూడా ఆనందంలో అయితే ఉన్నారనమాట. మీకు ఒకవేళ డబ్బులు పడ్డాయంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఒకవేళ డబ్బులు పడకపోయినా కూడా వెయిట్ చేయండి. ఎందుకంటే సర్వర్ ఇష్యూ కావచ్చు, ప్రభుత్వం కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల కావచ్చు, ఆ ప్రభుత్వం కొత్త విధానాలతో ముందుకెళ్తుంది కాబట్టి అందరి అకౌంట్లో అయితే డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయి అన్నమాట. ఇక తెలంగాణలో ప్రభుత్వం చెప్పింది ఏంటంటే ఈ నెల దాదాపు ఒక వారం చాలా తక్కువ టైం ఉంది కాబట్టి ఫిబ్రవరి మాసం ఎండింగ్ వరకు అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడతాయి అన్నమాట. ఇంకా కొత్త రేషన్ కార్డులు కూడా ప్రభుత్వం ఇటీవల కాలం ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి సర్టిఫికెట్లు జారీ చేసింది. అదేవిధంగా ఎవరు అర్హులు ఏందనేది కూడా ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. కొన్ని చోట్ల అయితే ఇంకా వెల్లడించడం అయితే లేదు కాబట్టి మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా సంబంధించి ఏదైతే ఉన్నాయో ఆ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా డబ్బులు అనేది క్రెడిట్ అవుతున్నాయి అనమాట. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్వయంగా చెప్పారు కాబట్టి మీకు డబ్బులు అనేది అకౌంట్ లో పడతాయి. మీరు డబ్బులు తీసుకోవచ్చు అనమాట. బ్యాంక్ అకౌంట్ లో నుంచి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. మీకు అవసరాలకు వాడుకునే అవకాశం కూడా ఉంది కాబట్టి మొత్తానికి మెసేజ్ అయితే వస్తున్నాయండి. కొంతమంది మెసేజ్ కూడా రావడం లేదు. ఒకసారి బ్యాంక్ వెళ్ళైనా ఫోన్ పే, గూగుల్ పే లాంటివి ఉన్నా ఒకసారి బ్యాంక్ అకౌంట్ లో చెక్ చేసుకోండి. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం. కొంతమందికి ఏమో జనవరికి సంబంధించి కొత్తగా పాస్ పుస్తకాలు వచ్చిన పోడు పట్టా భూములు ఉన్న వారికి మళ్ళీ కూడా వ్యవసాయ అధికారిని సంప్రదించినట్లయితే డీటెయిల్స్ అట్లయితే వారికి కూడా డబ్బులు అనేది కొత్త లిస్టులు అయితే వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది అనమాట. మొత్తం మీద అయితే రాష్ట్రంలో పథకాల పండుగ, రైతుల ఖాతాల్లో డబ్బులు నిండుగానే విధంగా అయితే ప్రభుత్వం అయితే రిలీజ్ చేస్తూ వస్తుందండి. రేపు కూడా కొంతమంది డబ్బులు అనేది ఖాతాలు అయితే జమ అవుతాయి అన్నమాట. ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి.